ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ నెల ముప్పైవ తేదీలోపు ఈ వీడియోని కనుక నువ్వు చూడగలిగితే నిజంగా నీ ఇంట్లో మూడు అద్భుతాలు జరుగుతాయి తల్లి, అదృష్టాన్ని దక్కించుకో, జార విడుచుకోకు అని చెప్పి బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేశారు అని అంటే మన వీడియోస్ ఇంకొక పది మందికి వెళ్ళి షేర్ అవుతాయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు కొత్తగా ఆప్షన్స్ పెట్టారండి. మన వీడియోస్ అన్నీ కూడా తెలుగులోనే చేస్తున్నాము. ఆటోమేటిక్గా ఛానల్ అన్ని ఛానల్స్ వాళ్ళకి కూడా ఇంగ్లీష్లో ఆటో డబ్బింగ్ అవుతున్నాయండి. అంటే ఏ లాంగ్వేజ్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఆ లాంగ్వేజ్లోకి మార్చుకొని వినగలిగే ఒక ఆప్షన్ తీసుకొచ్చారనమాట. అందువల్ల ఒకవేళ మీరు మీ మనకి ఇంగ్లీష్లో వస్తున్నాయి అనుకోండి, వీడియో ఓపెన్ చేసిన తర్వాత ఇంగ్లీష్లో వస్తే పైన ఆ వీడియోలోనే సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుందండి. ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక కింద మనకి ఆడియో ట్రాక్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేసుకుంటే మనకి కింద తెలుగు, తమిళ, తెలుగు, ఇంగ్లీష్ అని ఉంటుందన్నమాట. ఇంగ్లీష్లోంచి తెలుగు ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక ఆటోమేటిక్గా మారిపోతుంది. ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకవేళ మీకు ఎలా మార్చుకోవాలో తెలియని వాళ్ళు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, ఆ వీడియోను కూడా చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి బాబా పంపించే మెసేజెస్ అన్నీ కూడా సందేశాలు ఖచ్చితంగా మనకి మ్యాచ్ అవుతూ ఉంటాయండి. ఇప్పుడు ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, ఈ నెల ముప్పైవ తారీఖు లోపు కనుక ఈ వీడియో నువ్వు చూడగలిగితే నిజంగా మూడు అద్భుతాలు నీ ఇంట్లో జరుగుతాయి, అదృష్టాన్ని దక్కించుకో అని. చాలామందికి అండి ఏమనిపిస్తుంది అంటే, ఈ నెలంతా కూడా అయిపోయింది, ఫస్ట్ తారీఖు అనగానే అందరికీ చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందువల్లంటే ఈ ఈ నెలలో అయినా సరే మనకి శాలరీ ఏదైనా పెరుగుతుందేమో అని కానీ, లేదంటే ఇంక్రిమెంట్స్ వస్తాయని కానీ, కొత్త జాబ్ కోసం వెతుకుతూ ఉంటాం, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని చూస్తూ ఉంటాం. అలాంటి అవకాశాలు ఈ నెలంతా కూడా మనకి రాలేదు అని చెప్పేసి నిరాశ పడుతూ ఉంటాం. ఇదో నెలాఖరు కూడా వచ్చేస్తుంది, ఏం చేయాలి, ఈ నెలలో కూడా మనం ఎదురు చూసిన విషయం జరగట్లేదే అని బాధపడే వాళ్ళందరికీ కూడా బాబా చెప్పబోయే విషయం అండి ఇది. ఈ నెల ముప్పయో తారీఖు లోపు కనుక ఈ వీడియో నువ్వు చూడగలిగితే ఖచ్చితంగా మూడు అద్భుతాలు కనిపిస్తాయని. ఎందువల్లంటే అండి, ఏ నిమిషంలో మనకి ఏం జరుగుతుందో మనకి తెలియదు. ఈ నెల అంతా కూడా మనకి టైం ఉంటుంది, నెల ఆఖరి వరకు కూడా ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా టైం ఉంటుంది. కానీ ముప్పయో తారీఖు లోపే నువ్వు ఈ వీడియో చూడగలిగితే అద్భుతమే నీకు అని. ఎందువల్ల అలా అంటున్నారు అని అంటే అండి, ఒక భక్తుడు నిజంగా జరిగిన ఒక విషయం అండి. ఆయన నాకు మనకు తెలిసిన ఒక ఆయన అండి. ఆయన అన్నారనమాట, అక్క నాకు వచ్చే నెలలో చా ఒక మంచి pramotion రాబోతుంది, వాళ్ళు నాకు ఫోర్త్ నాలుగో తారీఖు స్టార్ట్ ఫోన్ చేస్తానన్నారు, ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్పి మొన్న కనిపించినప్పుడు కూడా మాట్లాడుతూ ఉన్నారండి. కనిపించినప్పుడు అంటే పోయిన నెల జరిగిన విషయం అనమాట ఇది. నాలుగో తారీఖు వస్తుందని అనుకున్నాను, రాలేదక్క అని. ఇంకా నేను అన్నాను, కొంచెం లేట్ అయ్యి ఉండొచ్చండి, మీ నమ్మకం మా బాగా స్ట్రాంగ్గా ఉన్నారు కదా, ఆ నమ్మకంలోంచి బయటికి రాకండి, నిజంగా జరుగుతుంది అని చెప్పి అని అన్నాము. అని అనుకున్నప్పుడు అవునక్క నిజంగానే జరిగింది మాకు ఇలాగా అని చెప్పేసి. ఎప్పుడు కూడా అండి మన నెలంతా కూడా ఎప్పుడైనా సరే మనకు ఒక విషయంలో గట్టి సంకల్పం చేసుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుందండి. అలా జరిగిన ఒక విషయం ఏంటి అని అంటే, అతను ఏదైతే ఎదురు చూస్తున్నాడో ఆ విషయం అండి, ఆ నెలాఖరులో అంటే పోయిన నెల నెల ఆఖరిలో నాకు ఇరవై తొమ్మిదవ తారీఖు నాకు ఒక కాల్ వచ్చింది. అంటే నెక్స్ట్ మంత్ నుంచి అతను ఎదురు చూసిన ఒక విషయం అనేది pramotion అనేది ద దక్కుతుంది అని. ఎప్పుడు కూడా అండి మనం నిరాశపడాల్సిన అవసరం లేదు అని బాబా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఎవరైతే కనుక ఒక విషయం గురించి ఎదురు చూస్తూ అయ్యో ఇది జరగలేదే అని నిరాశపడే కంటే అతను ఏం చేశాడు అని అంటే ఇలా జరగాలి అని జరుగుతుంది అని నమ్మాడండి. అంతేకాకుండా రోజు కూడా అండి బాబా అంటే అతనికి చాలా ఇష్టం. ఏదైతే ఒక విషయం ఎలా జరగకుండా ఉంటుంది, ఇది ఖచ్చితంగా జరగాలి, నిజంగా నాకు ఆ దేవుడి మీద నమ్మకం ఉంది అని చెప్పి అతను చేశాడంటండి. నిజంగా ఆ నాలుగో తారీఖు ఎప్పుడైతే దాటిందో ఐదు ఆరు వరకు కొంచెం పేషెన్సీగా ఉన్నాడు అతను, ఓపికతో ఉన్నాడు, వస్తుందని అనుకున్నాడు. రాలేకపోయేసరికి అతను రోజు కూడా అండి ఈ నెలాఖరు లోపు ఎలాగైనా సరే నాకు కాల్ వస్తుంది అని నమ్మానక్క, నాకు వచ్చింది. కానీ అందుకు కారణం ఏంటో తెలుసా అండి, అతను రోజు కూడా కూర్చొని రాత్రిపూట పడుకునేటప్పుడు అతనికి ఓం సాయిరామ్ అని చెప్పి రాసుకుంటూ ఉండేవాడంటండి. అతను అక్క నేను ఇంతకంటే ఏం చేయలేకపోయాను, నేను pramotion కోసం వెయిట్ చేస్తున్నాము అని అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడలేము, వాళ్ళు ఏదైనా ఇవ్వాలి ఇవ్వాలి అని అనుకుంటున్నారా లేదంటే ఇంకెవరికైనా pramotion వెళ్ళిపోయిందా అన్న ఆలోచన తెలియలేదు నాకు. అందువల్ల బాబా మీద భారాన్ని వేసేసి ఆఖరి క్షణంలో అయినా సరే బాబా నాకు అద్భుతాన్ని చూపిస్తారు అని చెప్పి నేను ఆ ఆరో తారీఖు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నేను ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని చెప్పి అతని వల్ల ఎన్నిసార్లు అయితే రాయగలరు, అతను రోజు కూడా ఇరవై ఏడు సార్లు అతను రాశాడంటండి. ఒక్కొక్కసారి టైం ఉన్నప్పుడు నేను వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఇంత లెక్క ఇన్నిసార్లు అన్నిసార్లు అని కాకుండా రాసుకుంటూ ఉండేదాన్ని అక్క. నేను బుక్ తీసుకొని చాలా రిలాక్స్గా అనిపిస్తూ ఉండేది అని అని అన్నప్పుడు నాకు చాలా అద్భుతం అనిపించిందండి. ఇది అక్షరాల నిజం. అందరి జీవితాల్లో అండి మనం అనుకున్న టైంకి అన్నీ జరగవు కాబట్టి అది ఖచ్చితంగా జరుగుతుంది అని నమ్మినప్పుడు ఇలా కూడా జరుగుతుందన్నమాట ఈ వ్యక్తికి జరిగినట్టుగా.
అంతేకాకుండా అండి, నేను అనుకున్నానక్క pramotion మాత్రమే వస్తుంది అని, కానీ నిజంగా ఈ ఆ నెలాఖరులో నాకు మూడు అద్భుతాలక్క. ఇరవై తొమ్మిదో తారీఖున నాకు కాల్ వచ్చింది. ఆ తర్వాత నుంచి కూడా నాకు నేను అనుకున్నది ఆ ఒక్క శుభవార్త కోసమే. కానీ ఇంకా బాబా నాకు రెండు శుభవార్తలు తీసుకొచ్చారక్క. ఏదైతే ఒక నమ్మకంతో చేశానో ఆ ఒక్క విషయమే కాకుండా బాబా ఎప్పుడు మనకి అంతకంటే మంచి చేస్తారని అనుకుంటాం, కానీ ఏం చేస్తారో తెలియలేదక్క నాకు. ఇది ఒక్క విషయం జరిగితే చాలని అనుకున్నానండి. కానీ అతని వైఫ్ అండి, తనకు గొడవ అయ్యి తను వెళ్ళిపోయింది. అప్పుడు బా ఇలా రాసుకోవడం వల్ల తనకి pramotion రావడమే మాత్రమే కాకుండా వాళ్ళ వైఫ్ కూడా తను తిరిగి వచ్చారని, తన పిల్లని, ఒక పాప కూడా ఉందండి తనకి, ఆ పాపని కూడా తీసుకొని రావటం, చక్కగా మళ్ళీ వచ్చి అందరూ కూడా కలిసి హ్యాపీగా ఉండడం, ఈ pramotion రావడం, ఇదంతా కూడా చాలా హ్యాపీగా అనిపించిందంటండి. ఈ గొడవల వల్ల వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు మాట్లాడకుండా ఉన్నారు, అందు వాళ్ళు మాట్లాడడం, ఇలాగా అన్నీ కూడా కలిసి వచ్చాయక్క నాకు అని చెప్పి అంటుంటే ఇది అక్షరాల నిజమని అనిపించిందండి. ఆ విషయం కోసమే ఈరోజు ఈ తమ్నైల్ మీకు తెలియజేస్తున్నాను. ఎవరు కూడా నిరాశపడకండి. మీకు నమ్మకం ఉంటే ఈ విషయం జరుగుతుంది అని అనుకుంటే కనుక రాత్రిపూట కానీ పొద్దున కానీ ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మీరు ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని అనుకునే దానికంటే ఒక నోట్బుక్ తీసుకొని మీ వల్ల అయినంత వరకు కూడా రాసుకోండి. బాబా మీద భారాన్ని వేయండి. ఈ నెల ఈ నెలలో జరగాల్సిన ఒక విషయం ఈ నెలలోనే జరిపిస్తారనమాట. అది కూడా ముప్పై ముప్పై ఒకటో తారీఖు లోపు ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఎవరు కూడా నిరాశపడాల్సిన అవసరం లేదు. అదృష్టాన్ని దక్కించుకోండి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.